అనేక వినూత్నమైన కార్యక్రమాలు జరుపుతుంటారు. ఇందులో భాగంగా ఈ సంవత్సరం వివిధ శాఖల్లో పనిచేస్తూ ఎటువంటి అవినీతికి పాల్పడకుండా వారికంటూ ఒక కొత్త ఇమేజ్ని ఏర్పాటు చేసుకుంటూ వారి విభాగమే కాదు ప్రభుత్వానికి కూడా ప్రజల్లో మంచి పేరు వచ్చేటట్టుగా చేసిన అనేక మంది వ్యక్తులని ఈరోజు సత్కరించడం జరిగింది. అందులో ముఖ్యంగా మన ఎక్స్విసి ప్రవీణ్ రావు గారు, ఆ తర్వాత ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసిన నాగేంద్ర గారు, తర్వాత రామకృష్ణ గారు, ఆ తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసిన జస్వంత్ కుమార్ గారు, తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేసిన కరుణ గారు, ఇలా నాగేంద్ర గారు, అమరేష్ కుమార్ గారు, వై శ్రీనివాసరావు గారు, తర్వాత ప్రసాద్ గారు, వీరందరికీ కూడా ఇక్కడ సత్కారం చేసి వారు ఏ విధంగా ఈ విధంగా పనిచేసే దానికి సాధ్యమైంది, వారు ఎదుర్కొన్న సమస్యలేంటి, ఈ సిస్టమ్ను మార్చడానికి, ఈ విధానాలు మార్చడానికి వారి యొక్క సూచనలు ఏంటి అన్నవి కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. అందువల్ల ఈ విధంగా యూత్ ఫర్ యాంటీ కరప్షన్ నిజాయితీపరులైన అధికారులతో పాటు చక్కగా గ్రామాల్లో పనిచేస్తున్న సర్పంచులను కూడా ప్రతి సంవత్సరం సత్కరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ముందుండి నడిపిస్తున్న పల్నాటి రాజేంద్ర గారికి, వారి టీంకి అందరికీ కూడా మనం అందరం కూడా అభినందనలు తెలియజే. ఎందుకంటే అవినీతి అన్నది సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఒక పెద్ద సమస్య. దీన్ని గనక మనం నిర్మూలించాలంటే అందరం కలిసి ఒక జట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరం కలిసి పనిచేద్దాం, అవినీతి రహిత సమాజాన్ని అందరం కలిసి నిర్మాణం చేద్దామన్న.
యూత్ ఫర్ యాంటీ కరప్షన్ వాళ్ళు సంస్థ రాజేందర్ అనే టీం ఆధ్వర్యంలో ఒక మంచి ప్రజాప్రతినిధులని, ఒక నీతివంతమైన అధికారులని సన్మానించడం అనే ఒక మంచి సంప్రదాయాన్ని నెలకొల్పారు గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుండి కూడా. సో ఇది మంచి నిజాయితీ పరులను తయారు చేయడానికి ఉపయోగపడుతుంది అనేది మనందరికీ తెలుసు. యాక్చువల్గా ఇలాంటి ఫంక్షన్స్ ప్రభుత్వాలు కూడా చేయాలి. సో అట్లాగే ఈరోజు anti youth for anti corruption వాళ్ళు ఇలాంటి సన్మాన కార్యక్రమాలు కాకుండా రైట్ టు ఇన్ఫర్మేషన్ని వాడుకుంటూ సో దానికి సంబంధించిన అంటే అవినీతికి సంబంధించినటువంటి రకరకాల సమాచారాలని అన్ని రకాల డిపార్ట్మెంట్స్ని అడుక్కు అడుగుతూ ఒక మంచి సంప్రదాయాన్ని వాళ్ళు నెలకొల్పుతున్నారు. దీని వలన డెఫినెట్గా కొంతమేరకి అవినీతి తగ్గడానికి అవకాశం ఉంది. సో నిజానికి ప్రభుత్వాలు ఇలాంటి సంస్థలతోని కొన్ని వర్క్షాప్స్ పెట్టుకుంటూ అసలు అవినీతిని తగ్గించడానికి ఏం చేయాలనే దాని మీద కూడా సో పెద్ద ఎత్తున సో ప్రభుత్వాలు మాట్లాడాలి, ప్రభుత్వాలు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. సో ఇందాక చాలామంది మాట్లాడారు ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా ఈ అవినీతి తగ్గాలి అంటే సో ఒక అవినీతి అధికారులకి పనిష్మెంట్ ఉండాలి. కొంతమంది అధికారులని రిమూవ్ చేసే ఒక సాంప్రదాయాన్ని నెలకొల్పగలిగితే సో అవినీతి పరుల వాళ్ళకి భయాలు అనేది కలుగుతుంది. సో అట్లాగే ఈవెన్ ప్రజాప్రతినిధులను కూడా జైలుకు పంపాల్సినటువంటి సంస్కృతిని కూడా ఈ ప్రభుత్వాలు చేపడితే సో అవినీతికి భయపడడానికి అవకాశం ఉంటుంది. సో నేను మరొకసారి ఈ యూత్ ఫర్ యాంటీ కరప్షన్ సంస్థని అభినందిస్తూ ఇలాంటి మంచి సంప్రదాయాన్ని నెలకొల్పి సో అవినీతి మీద.
మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇలాంటి సంస్థలకి దయచేసి స్పాన్సర్షిప్ చేయడానికి ముందుకు రండి. వాళ్ళు ఏమి వాళ్ళు యాంటీ కరప్షన్ దీనిలో ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఒక్క పైసా కూడా మిస్యూజ్ చేయరు అనేది నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా. అది ఇలాంటివి ఇంకా ఎక్కువ ప్రోగ్రామ్స్ ఇంకా గ్రాండ్గా జరగాలంటే మాత్రం ఆ, మంచి స్పాన్సరర్స్ రావాలి మాకు, మా టీంకి, so that we'll do even better programs అని నా feeling. And request all the media to support media and also the sponsors. Thank you.
Apart from this this one, so అని కమింగ్ ఫ్రమ్ మూవీస్ మళ్ళీ మీ ఫేస్ మూవీస్లో ఎప్పుడు కనబడుతుంది?
తొందరలో తొందరలో అనౌన్స్ చేస్తా. చూస్తున్నారు కదా, తగ్గాను క్యారెక్టర్.
<laughs>
యా.